బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం పెంగల్ తుఫానుగా మారిన నేపథ్యంలో Tirupati జిల్లాలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని, అత్యవసరమైతే తప్ప ప్రజలెవరూ ప్రయాణాలు చేయవద్దని, కాజ్వేలపై నీరు ప్రవహిస్తున్న సందర్భంలో పొరపాటున కూడా దాటవద్దని, Tirupati జిల్లా యంత్రాంగం అంతా కూడా ఎటువంటి ఆస్తి నష్టం, మానవ పశు ప్రాణ నష్టం జరగకుండా అన్ని రకాల చర్యలు చేపట్టి ఎలాంటి విపత్కర పరిస్థితులనైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నట్లు Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ శనివారం ఓ ప్రకటనలో తెలియజేశారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ జిల్లా కేంద్రంలో, డివిజన్, మండల కేంద్రాల్లో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేశామని, సంబంధిత అధికారులు వారి పరిధిలోని గ్రామాల్లో, పట్టణాల్లో పర్యటించి డ్రైన్లు ఎక్కడైనా బ్లాక్ అయిన వాటిని క్లియర్ చేయడం, ప్రజలను అప్రమత్తం చేయడం జరిగిందని, కోస్తా తీర ప్రాంతాల్లో మత్స్యకారులను అప్రమత్తం చేసి సముద్రంలోకి వేటకు వెళ్లకుండా పర్యవేక్షిస్తున్నామని అన్నారు. అధికారులందరూ 24 గంటలు వారి ప్రధాన కార్యస్థానంలో అందుబాటులో ఉండాలని తెలిపారు. రాబోయే 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ హెచ్చరికలను దృష్టిలో ఉంచుకుని ప్రజలకు ఎప్పటికప్పుడు సమాచారం అందించి అప్రమత్తం చేయాలని సూచించారు. కోస్తా తీర ప్రాంతాలైన గూడూరు డివిజన్ కోట, చిల్లకూరు, వాకాడు మండలాలు, సూళ్లూరుపేట డివిజన్లో తడ తదితర మండలాల్లో ప్రత్యేక చర్యలు చేపట్టామని తెలిపారు. చెరువులు, కాలువల వెంబడి అధికారులు పర్యటించి కరకట్టలను ఎప్పటికప్పుడు పరిశీలించాలని సూచించారు. కాజ్వేలపై నీరు ప్రవహిస్తూ ఉంటే దాటడానికి అనుమతించరాదని, హెచ్చరిక బోర్డులు ఏర్పాటు చేయాలని పోలీస్, R&B, Panchayati Raj సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు. ఎలాంటి విపత్తునైనా ఎదుర్కొనేందుకు అన్ని విధాలా సంసిద్ధంగా ఉన్నామని, భారీ వర్షాల నేపథ్యంలో Tirupati జిల్లా కలెక్టరేట్లో మరియు మండల, డివిజన్, జిల్లా స్థాయిలో సైక్లోన్ కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేయడం జరిగిందని, ఏదైనా సహాయం, సమాచారం కోసం నంబర్లను సంప్రదించాలని కలెక్టర్ తెలిపారు. కాగా Tirupati కలెక్టరేట్లో 24 గంటలు పనిచేసే తుఫాను కంట్రోల్ రూమ్ నెంబర్ 0877 2236007, 0877 2236007 ఫోన్ నెంబర్లను ప్రజలు సంప్రదించాలని, తుఫాను సహాయక కేంద్రాల కంట్రోల్ రూమ్ను సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ విజ్ఞప్తి చేశారు.